హలో అండి, ఇవన్నీ ఏంటని చూస్తున్నారా? ఇవన్నీ అయితే మేము ఫ్లిప్కార్ట్ అండ్ Amazon Sale అయితే కొనుక్కున్నాము. ఇప్పుడైతే ఇవన్నీ ఓపెన్ చేద్దాము. ఇంకా రావాల్సినవి అయితే చాలా ఉన్నాయి. అవి వచ్చాక సెకండ్ పార్ట్ అయితే తీస్తాను. ప్రస్తుతానికి ఇవైతే ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి సెట్ అనమాట. ప్యాన్ ఇంకా ఫ్రైకి సెట్. ఇదైతే ఓపెన్ చేద్దాము. ఇందులో మనకి ఒక కర్రీ వండుకునే ప్యాన్, ఇట్లా గ్లాస్ అనమాట. ఇదంతా ఇలా ఇది వచ్చేసి ఇలా ప్యాన్ కదా, ఇది కర్రీ వండుకునే డిష్. ఇది ఫ్రై ప్యాన్ అనమాట, ఫ్రైస్ ఏమన్నా చేసుకోవడానికి. ఇంకొకటి లాస్ట్ ఇది దోశ ప్యాన్, దోశ వేసుకోండి లేకపోతే ఆమ్లెట్. ఈ మూడు కాకుండా మనకి ఇంకా ఇవి ప్లాస్టికే, అంటే ఈ నాన్ స్టిక్ కదా, సో వాటికి ఇవే యూస్ చేయాలి. ఈ 4 స్పూన్స్ అయితే వచ్చాయి ఈ మూడిట్లతో పాటు. దీని ప్రైస్ వచ్చేసి 950 అనమాట. 950కి అయితే మేము ఇది పర్చేస్ చేసాము. రీజనబుల్ అనిపించింది. ఇన్ని నాన్ స్టిక్లో ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావు.
ఉంది.
ఇది ఫ్లిప్కార్ట్లో అయితే బై చేసాము. ఇదేంటో ఓపెన్ చేసి చూస్తే కానీ మనకి తెలియదు. ఓపెన్ చేద్దాం. ఓ, ఇవి గ్యాస్ లైటర్స్ అనమాట.
నైఫ్స్ కూడా ఉన్నాయా?
2 gas lighters with 2 knives. ఇది ఎంతండి?
80 రూపీస్.
80 రూపీస్కి అయితే ఈ 4 వచ్చాయి మనకి.
ఈ 4 వచ్చాయి.
నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దాం.
అవేంటి అవి?
ఇవేంటి? ఫ్రిడ్జ్.
ఓకే, ఫ్రిడ్జ్ పక్కన పెట్టుకున్న డబ్బాలా?
ఫ్రిడ్జ్ పక్కన మనకి ఏవైనా పెట్టుకోవడానికి.
ఓకే,
ఇలా 6 ఎన్ని ఎంత?
6 అన్నీ ఓపెన్ చేయగల సరిపోతాయి.
వీటికి మూతలు కూడా వచ్చాయి.
అది 180 ఎంత పడింది.
170 అనుకుంటా.
ఇట్లా ప్లాస్టికే. ఇవి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవడానికి, ఏమన్నా పెట్టుకుని ఫ్రిడ్జ్లో అలా పక్కన పెట్టుకోవడానికి.
ఫ్రిడ్జ్లోనే కాదు బయట కూడా వాడుకోవచ్చు.
బయట కూడా వాడుకోవచ్చు, కాకపోతే మేమైతే ఫ్రిడ్జ్లో కానీ తీసుకున్నాం ఇవి. ఇది వచ్చేసి హావెల్స్ ట్రిమ్మర్ అనమాట. ఇది ఎంత పడ్డదండి?
600
600 అయితే పడింది.
ఫ్లిప్కార్ట్లో వచ్చింది ఇది.
ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశారంట. దీన్ని అయితే ఓపెన్ చేయట్లేదు. ఇదేంటిది?
అది పార్క్ ఎవెన్యూ బాడీ స్ప్రేగా సెంట్, పార్క్ ఎవెన్యూ సెంట్ అనుకుంటా.
Park Avenue body sprayers, pocket perfumes అనుకుంటా.
పాకెట్ పర్ఫ్యూమ్ కాదు, పెద్దదే.
లే బెల్ట్.
బెల్టా
ఇది వచ్చేసి బెల్ట్, లెదర్ బెల్ట్ 150 పడింది ఇది.
150 పడింది అది. యాక్చువల్లీ ఒరిజినల్ ప్రైస్ చాలా ఎక్కువ. మనకి టెలిగ్రామ్లో డీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు కదా ఛానల్స్ కొన్ని, లైక్ MSP deals అలాగా, అందులో చూసి కొన్నాం అనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చాలా తక్కువగా వచ్చాయి.
Next item,
ఇది నేను గెస్ చేస్తాను, లిటిల్స్ వైప్స్ అనుకుంటా. అవే
ఎస్, మా బుడ్డోడు అనమాట ఇవి.
వైప్స్.
టిష్యూస్, అదే వెట్ వైప్స్.
అది 180 పడింది, 190 పడింది. 3 అలాగా.
3. మీరు ఎప్పుడు టిష్యూస్ ఇలా వెట్ టిష్యూస్ తీసుకోవాలనుకున్నా కూడా ఇలా బంచ్లోనే తీసుకోండి.
7
సింగిల్ సింగిల్ ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది.
2 + 1 అలా వస్తుంది.
అలా వస్తాయి, అలా తీసుకుంటే బెటర్.
అండ్ ఈచ్ వన్ వచ్చి 70 to 80 wipes ఉంటాయి ఒక్కొక్క దాంట్లో.
ఇదేంటిది?
అది 3 ఐటమ్స్ కలిపి డెలివర్ చేసినట్టున్నాడు.
అవును, 3 ఐటమ్స్ కలిపి.
ఎస్,
ఒకటి వాటర్ బాటిల్,
వాటర్ బాటిల్ అది 104 101 పడింది.
ఇంకొకటి
ఇది ఫ్లోర్ క్లీనర్ అనమాట.
ఫ్లోర్ క్లీనర్. ఇదేంటో మరి.
మేబీ అదే అయ్యి ఉండొచ్చు.
ఇది వచ్చేసి ప్యూర్ ఫ్లోర్ క్లీనర్.
120 ఎంత పడింది.
ఇప్పుడు మనం లైజాల్ అవి ఎలా యూస్ చేస్తామో అట్లానే ఇది కూడా కొంచెం వాటర్లో వేసుకుని మాప్ పెట్టుకోవడమే. ఇది water bottle, sipper type, sipper model అనమాట.
ఇది 100.
ఇదైతే 100 పడిందంట.
ఎస్, సిప్పర్ ఉందా?
స్టీల్
స్టీల్ సిప్పర్ ఉందా అంటున్నా వాటర్ బాటిల్. అంటే 2 క్యాప్స్ ఇచ్చాడు కదా.
సిప్పర్ కాదు, ఇట్లా 2 టైప్స్లో అయితే యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలాగా మనోడికి పనికి వస్తుంది.
వన్ ఇట్లా సిప్పర్, లేదు ఇది వద్దు అనుకుంటే మీరు నార్మల్ వాటర్ బాటిల్ లెక్కన కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఈ బాటిల్ వచ్చి 100 రూపీస్ పడింది.
బాగానే ఇచ్చాడు 2 క్యాప్స్. అయితే ఇదే పార్క్ ఎవెన్యూ అవ్వాలి. 60 రూపీస్.
ఓ దీనికి ఇది కూడా ఇచ్చాడు.
ఇది మనకు బయట ఎక్కువగానే ఉంది, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి యూస్ చేశాను, కాకపోతే అది పాడైపోయింది. ఇది డిష్ వాషర్.
సో లిక్విడ్ కింద వేసుకోవడం అంతే.
లిక్విడ్ వేసుకుని, ఓన్లీ లిక్విడ్ కాదు, ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే అప్పుడు అది కొంచెం ఇది పైకి అనేది తీసుకుంటుంది.
ఓకే,
పైకి ఈ హోల్లోంచి అయితే మనకు వస్తుంది. దాంతో జస్ట్ ఇలా మనం ఇలా పుష్ చేసుకుని కొంచెం తీసుకుని వాష్ అయితే చేసేసుకోవచ్చు.
జస్ట్ పుష్ చేయాలి అలాగే.
ఇలా మీరు వాటర్ వేయకుండా ఓన్లీ లిక్విడ్ వేస్తే అది అయితే తీసుకోలేదు. సో వాటర్తో పాటు లిక్విడ్తో పాటు వాటర్ కూడా వేసుకోవాలి. అదే నెక్స్ట్ ఇవేంటో చూద్దాం. ఇన్ని ప్యాకేజీలు అసలు ఎలా చేస్తారో ఏమో వీళ్ళు.
ఇది 3 ఐటమ్స్ కలిపి డెలివరీ చేశాడా? ఇందులో ఉంది పార్క్ ఇవన్నీ.
ఇవి కూడా 3 ఐటమ్స్ ప్యాక్ చేసి పంపించారు.
అదేంటిది అది గెస్ చేయడానికి కూడా లేదే. లా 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 లా.
ఇవి
ఓకే, వాషింగ్ మిషన్ కిందది
వాషింగ్ మెషిన్ కింద హోల్డర్స్ అనమాట, సపోర్ట్కి.
సపోర్ట్
వాషింగ్ మెషిన్ కదలకుండా కింద పెట్టుకోవడానికి అయితే ఈ 4. నెక్స్ట్ ఇది కట్టర్,
పెద్దగానే వచ్చింది.
ఉల్లిపాయలు cutting, onion cutter.
Onion cutter. ఏయ్ అలా లాక్కూడదమ్మా, కంగారు పడకు, లోపల అవి ఉన్నాయి, ఆవేశపడి లాగి కట్ అయిపోతాయి అవి.
Sorry sorry, ఇది ఉంది చూసుకోవాలి. ఇది దేనికి? ఇది
అది దేనికి ఇచ్చాడో చూసుకుందాంలే, నువ్వు ఆవేశంగా అలా లాగితే ఎలాగా? అది సరిగ్గా పెట్టలేదు, తర్వాత ఆడుకుంది కానీ.
ఇది ఆనియన్ కట్టర్. ఆనియన్ అనే కాదు, మిగతా ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి పర్ఫ్యూమ్, పార్క్ అవెన్యూ 149కి అయితే వచ్చింది.
అది 149.
దీని మీద ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 800 ఉంది, కానీ 149కి అయితే వచ్చింది మనకి. నెక్స్ట్ ఇది బెడ్షీట్. ఈ బెడ్షీట్ అయితే ఓపెన్ చేద్దాం, ఇది ఎట్లా ఉందో.
అది కింగ్ సైజ్ బెడ్కి 90 ఇంచ్ బెడ్షీట్ అనమాట. మా బెడ్ వచ్చి 78, 72 size. So king size bedsheet తీసుకున్నాం.
నాకు బయట బెడ్షీట్లు ఆన్లైన్లో తీసుకోవాలంటే ఎందుకు భయం అంటే సైజ్ గురించి కాదు, ఇది ఇలా జారిపోతుంది మనం ఆన్లైన్లో కొన్నాయి.
సైజ్ చిన్నగా వస్తాయి.
కానీ ఇది బాగుంది, కాటన్ బాగుంది.
స్మెల్ బాగోలేదు కానీ. ఇంకా 2 గీజర్లు అయితే తీసుకున్నాము. దీని ప్రైస్ ఎంతండి?
ప్రైస్ మావాడు ఎంత పెట్టాడో మరి గుర్తు తెలియదు నాకు.
వీళ్ళ తమ్ముడు అయితే పెట్టారనమాట గీజర్లు 2. ప్రైస్ అంత ఐడియా లేదు. నెక్స్ట్ ఏమో ఇవి 2 ఫ్యాన్స్ అనమాట. 2 fans single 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 fans 2000, ఒక్కొక్కటి 1000 పడింది.
Ceiling fans.
ఇక్కడ అన్నీ బాగానే వచ్చినాయి మనకి, అన్నీ మనం పెట్టిన ఆర్డర్లు అన్నీ బాగానే వచ్చినాయి.
ఈ ఫ్రిడ్జ్ అయితే
ఒక్కటే దెబ్బేసింది అనమాట. ఈ ఫ్రిడ్జ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. దాంట్లో ప్రైస్ 35,000 ఉంది, కానీ మనకైతే 28,000 అలా, 28,000 కొంచెం అట్లా అట్లా వచ్చింది. కాకపోతే ఫ్రిడ్జ్ అంతా బాగానే ఉంది. ఇక్కడ ఈ సైడ్లో అయితే చిన్న సొట్ట కింద అయితే పడింది, ఇక్కడ ఈ కార్నర్లో సొట్ట కింద పడింది. సో రీఫండ్ అడిగాము. అడిగితే మామూలుగా అయితే రీఫండ్ చేయరు, ఓన్లీ ఐటమ్ రీప్లేస్ చేస్తారు. కాకపోతే వాళ్ళ దగ్గర ఐటమ్స్ లేకపోవడం వల్ల రీఫండ్ అనేది పెట్టారు. కాకపోతే మాకు ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా బాగా నచ్చింది. సో మళ్ళీ ఇదే ఫ్రిడ్జ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం మేము. సో ఇది తీసుకెళ్ళడానికి అయితే వస్తారు. ఇది తీసుకెళ్ళాక అయితే మనకి కొత్త ఫ్రిడ్జ్ మళ్ళీ సేమ్ ఫ్రిడ్జ్ అయితే వస్తుంది. అప్పుడు ఆ ఫ్రిడ్జ్ అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడైతే ఇంకేం చూపించట్లేదు, ఇంకా అలాగే ఉంచేసాం వాళ్ళు తీసింది తీసినట్టు. ఇది ఇంకా రావాల్సినవి ఉన్నాయి, వచ్చాక అయితే మీకు మళ్ళీ ఇంకొక పార్ట్ అయితే తీస్తాను. ప్రస్తుతానికైతే ఇవి అనమాట.